మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అమరవీరుడు మహానుభావుడు ఎర్ర ఊపాలన్న రాసినటువంటి పాట. ఈ సందర్భంగా ఆయనకు మనం జోహార్లు అర్పిద్దాం. రెండు వేల ఐదులో ఈ పాట నేను ఆడియోలో పాడాను. ఇది జాతికి అంకితం చేస్తే యావత్ ఉమ్మడి రాష్ట్రం అంతా ఈ పాట విన్నది. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా.
అలు పెరుగని ధీరులారా, అశ్వులు బాసిన మరులారా, తూర్పున బడిసేటి పొద్దుళ్ళ వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలు పెరుగని ధీరులారా. అంటరానితనము బాధ చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి, అంటరానితనము బాధ చూసి కన్న అవ్వయ్యను ఎడబాసి, ఆశలెన్నో నూరిపోసి ఉన్న చరితలను తిరిగేసి రాసి, ఆశలెన్నో నూరిపోసి దండోర డప్పుల్ల దరువైనారా కొడుకులో. మండె గుండెల సప్పుడై మోగినారా బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలు పెరుగని ధీరులారా. జాతీయ విముక్తి గోరి, జాతీయ విముక్తి గోరి సంఘటిత శక్తిగా మారినారు. జాతీయ విముక్తి గోరి విప్లవకారులుగా మారి విజయకేతనము ఎగిరేసినారు. దండోర డప్పుల్ల దరువైనారా కొడుకులో. మండగుండెల సప్పుడై మోగినారా బిడ్డలో. మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, అలు పెరుగని ధీరులారా, అశ్వులు బాసినామరు. అట్లాంటి నా జాతి చరిత్ర కలిగినటువంటి నా మాదిగ బిడ్డలు అనేక అవమానాలకు గురవుతుండ్రు, అనేక అన్యాయాలకు గురవుతుండ్రు. ఈ సమాజంలో ఇటు రాజకీయంగా ఎదగలేక, అటు ఉద్యోగాలు అందక అనేక ఏండ్ల తరబడి అణిగి మణిగి బతుకుతున్నటువంటి నా జాతులు చైతన్యవంతం కావాల్సినటువంటి అవసరం ఉంది.